హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ వీడియోలో మొత్తము మా మనవరాలు అన్నప్రాసన గురించి ఉంటుందండి. స్కిప్ చేయకుండా మొత్తం వీడియో మా ఇంట్లో అన్నప్రాసన ఎలా జరిగిందో చూడండి. మా అబ్బాయి, మా కోడలు, మా మనవరాలండి. మేము అన్నప్రాసన అనేది ఆరో నెల ఆరో రోజు చేస్తామండి. మగపిల్లలకైనా సరే ఆడపిల్లలకైనా సరే అండి. ఇంకా ఆ రోజు చేస్తే గనక మనకి ఎలాంటి సందేహాలు ఉండవండి. వారం పట్టింపు కానీ, తిథి పట్టింపు కానీ, ఇలాంటి మంచి చెడులు ఏమీ కూడా మనము చూడక్కర్లేదండి. ముందుగా పీటల మీద కూర్చొని గణపతి పూజ చెయ్యాలండి. అలాగే గణపతి పూజ చేసుకుంటున్నారు మా అబ్బాయి, మా కోడలు. ముందుగా విఘ్నాలు లేకుండా ఆ గణపతి పూజ చేసుకుంటే ఎలాంటి విఘ్నాలు లేకుండా చక్కగా మొత్తం మనం అనుకున్నట్టుగా జరిగిపోతుందండి ఫంక్షన్ అనేది. అందుకని ముందు గణపతి పూజ చేసుకున్నాము. అయితే ఫంక్షన్కి పెద్దగా మేము ఎవరిని పిలవలేదండి. మా అమ్మాయే రాలేదు, అందుకనే ఇంకా మేము ఎవరిని పిలవలేదు. అమ్మాయి కర్నూలులో ఉంటుందని చెప్పా కదా, అమ్మాయికి వీలు పడలేదు, అందుకని రాలేదు. మాకు ఒక అమ్మాయి ఒక అబ్బాయి అండి. అమ్మాయి కర్నూలులో ఉంటుంది, అబ్బాయి అండి హైదరాబాద్లో ఉంటాడు. అన్నప్రాసన కోసం మా ఇంటికి వచ్చి ఇక్కడ చేసుకుంటున్నారండి. ముందుగా గణపతికి ధూపదీపాలు నైవేద్యాలు పెట్టి అష్టోత్తరము పూజ చేసుకోవాలండి. మా వారు చేయిస్తున్నారు పూజ. మా అబ్బాయి కోడలు చేసుకుంటున్నారండి. ఆ బుడ్డి పాపే మా మనవరాలండి, ఆద్విక వల్లే అండి పేరు.
ఆచమనం చేయండి. ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ.
ఆరో నెల ఆరో రోజు అన్నప్రాసన చేస్తున్నాము.
పూలు ఉన్నాయా?
నువ్వు కూడా తీసుకోమ్మా.
పూలు కట్ట తెల్ల పూలు అక్షంతలు వేస్తారు.
హస్తం ప్రక్షాళయాత్. హరి ఓం.
కొన్ని తెల్ల పూలు ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అక్షంతలు వేస్తారు.
అజం ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః.
సంవత్సరంలోపు పిల్లలకి, పసిపిల్లలకి ఎన్నో ఫంక్షన్లు మనము చెయ్యొచ్చండి.
చేయగలుగుతాము. గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, వసువాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరియే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
మూడో నెల ముద్దగుణములు ఇప్పించారు వాళ్ళ అమ్మమ్మ గారు. ఇక్కడ నిన్న మా ఇంట్లో బుగ్గ గిన్నెల ఫంక్షను, బొబ్బట్ల పేరంటము చేశామండి. ఫంక్షన్ల ఫంక్షన్గా ఈ రెండు కూడా నలుగురు ముత్తైదులకు పిలిచి మేము పాపకి పొట్టకి అద్ది బొబ్బట్లు అవి ముత్తైదులకి ఇస్తామండి. పూలు కొడుతోందని బుగ్గ గిన్నెలు కూడా పంచిపెట్టాము.
ఓం రెండు అక్షంతలు వాసన చూసి వెనక్కేసుకో.
సునీల్ ఇటు పక్క నుంచి ఇటే ఉత్తిష్టంతు భూత పిశాచాయత భూమర్యాయత విరోధన బ్రహ్మకర్మ సమారభేత్.
ఈ గణపతి పూజ అయిన తర్వాతే అన్నప్రాసన చేస్తామండి. ముందుగా అన్నప్రాసనకి కావలసినవన్నీ కూడా మేము వరుసగా పెడతామండి.
హరి ఓం ఆచమ్యం. 3 సార్లు కుడి చేతిలో నీళ్ళు పోసుకో, ఎడం చేతిలో నుంచి కుడి చేతిలో నీ చుట్టూ తిప్పుకో.
పుస్తకము, పెన్ను, పండు, పువ్వు.
ఆచమ్యం నీ చుట్టూ ముక్కు పట్టుకో.
ఈ పరవాన్నం అనేది ఒక మట్టి గిన్నెలో పెట్టి స్పూన్ వేసి అక్కడ పెడతామండి.
ఓం భో భువాహం స్వాహ మహాం జనాహం తమహం సత్యమోం తత్సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాద్.
పాపకి దాంతోటే అన్నప్రాసన బంగారపు రింగు పెట్టి ఆ రింగుతోటి నోటికి రాస్తామండి.
ఓం మా జ్యోతిరసామృతం బ్రహ్మ భవస్సు వరోం వదిలే మమ అనుకో.
అన్నప్రాసన అదే అలా 3 సార్లు రాస్తాం.
మమ ఉపాత్ర దురితక్షయ ద్వారా పరమేశ్వర ప్రీత్యర్థే పరమేశ్వర బుద్ధిస్థ శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞే ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ వరార్థే వైవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలే ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరియోః మధ్యప్రదేశే కృష్ణా నదీ తీరే వసతి గృహే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానే శ్రీ క్రోధినామ సంవత్సరే
ఫస్ట్ మేనమామ ఉంటే మేనమామ వచ్చే పెట్టాలి. మా కోడలికి అన్నదమ్ములు లేరు, అందుకని మా అబ్బాయి తండ్రి ముందు పెట్టాడండి. అసలు ఆగట్లేదండి, ఎండలకో ఏమో పాప ఒకటే ఏడ్చేస్తోంది. ఇక అలాగే బలవంతాన కూర్చోబెట్టాము. అన్నప్రాసనకి పాకం అన్నా కూడా ఇంకా పాకట్లేదు. మన సపోర్ట్ వెనక ఉంటేనే
దీపక్ నాగరాజు
ఉత్సత గోత్రోద్భవస్య దీపక్ నాగరాజ నామధేయస్య
అది పాకి పట్టుకుంటుందండి ఆ వస్తువులు.
ధర్మపత్ని సమేతస్య.
ధర్మపత్ని సమేతస్యాం నమో భావ వెంకట సునీత నామధేయస్య సపుత్రకస్య నాగ లోనికాంశిత నామధేయస్య సపుత్రకస్య హార్దిక నాగవల్లి నామధేయస్య సపుత్ర.
అంతా అబ్జర్వేషన్ చూస్తుంది. చాలా క్యూట్గా ముద్దుగా ఎంతో చక్కగా కూర్చుందండి పూజ అయ్యే వరకు. మళ్ళీ అంతలోనే ఏడుస్తోంది, అంతలోనే కూర్చుంటోంది. ఈ అన్నప్రాసనకి మా అబ్బాయి సపోర్ట్ తోటి కొద్దిగా ముందుకి
బాగుంది. పడు
దా దా.
వెళ్ళగలిగిందండి.
పడా.
అట్లా వరుసగా అన్నీ పెట్టాము.
అచ్చే
ముందు పెన్ను ముట్టుకుంది.
ఇది పుసితే ముందుకెళ్తుంది అదిగో.
అక్కర్లా, కుర్చీ అక్కర్లే, ఒక నోకది.
ఏదైనా రెడ్ కలర్ అంటే చాలా ఇష్టపడతారు కదా.
ఆ కాళ్ళ దగ్గర ఇట్లా అంటే వెళ్తుంది.
ఫస్ట్ ఆ పూల
కాళ్ళ దగ్గర,
అను అను
మీద, ముందు ఉన్న గాజుల మీద, బంగారం మీద పట్టుకోవాలనుకుంది, కానీ పెన్ను పట్టుకుందండి.
పాదాల దగ్గర అను.
అది స్కిప్ అయిపోయింది. పెన్ను పట్టుకుంది, తర్వాత గాజులు పట్టుకుందండి. అలా 3 సార్లు పాప చేత పట్టుకొని ఇస్తాము. తర్వాత అక్కడ పరమాన్నం గిన్నె ఉంటే ఆ గిన్నె పట్టుకుందండి. ఇలా అన్నప్రాసన అయిన తర్వాత బొబ్బట్ల పేరంటం చేసాము. గిన్నె దొల్లిచ్చేస్తోంది, పాకటం ఇంకా రాలేదు. కాకపోతే వెనక మనం సపోర్ట్ పెడితే, చెయ్యి వెనక పాదాల దగ్గర పెడుతుంటే కొంచెం ముందుకు జరుగుతోందండి. కానీ ఈ పాటికి అసలు 6వ నెల రాగానే కొద్దిగా పాకటం వస్తుంది. ఇక ఈ నెల ఆఖరికి ఏమన్నా పాకుతుందేమో.
ఇగో ఇగో ఇగో.
ఇప్పుడైతే ఫస్ట్ పెన్ను పట్టుకుందండి. ఇగో మా అబ్బాయి పెడుతున్నాడు, అన్నప్రాసన చేస్తున్నాడు.
అట్లా
పాలు కలిపావా?
నాలుగు అంటిస్తే తింటుంది.
ఇగో ఇగో. ఆ. ఉమ్.
అమల అమల.
ఇలా వరుసగా మా చెల్లెళ్ళు ఇద్దరు, మా కోడలు, మా అబ్బాయి, మా పెద్ద మనవరాలు
చాలే. పెట్టు తొందరది.
ఒక ఏడుపు కళ్ళం నీళ్ళు వచ్చేటమ్మా.
అందరూ కూడా కొద్ది కొద్దిగా ఆ
ఎందుకు అవి?
ఎందుకేంటి బామ్మ?
పాయసాన్ని పెట్టారండి. మా చెల్లెళ్ళు ఇద్దరు పాపకి ఆ ఉంగరంతో పాయసం పెట్టారండి.
నోట్లో పెట్టకు.
అది ఏదో రొట్టెలు వేసుకుంటూ ఏదో తినేయాలన్నట్టు చూస్తోంది, కానీ అసలు పెట్టింది తుతుతూ అంటోంది. ఇలా అన్నప్రాసన ఫంక్షన్ అయిపోయిన తర్వాత బొబ్బట్లు పట్టుకొచ్చి, నేను ఇంట్లో అయితే చేయలేకపోయానండి, ఎండలు కూడా విపరీతంగా ఉన్నాయి. ఆర్డర్ ఇచ్చి తెప్పించాను. పండు, ఆకు, వక్క, శనగలు, బొబ్బట్లు, ఊళ్ళకి ఉగ్గి గిన్నెలు, తాంబూలం పెట్టి నలుగురు ముత్తైదులకి పేరంటంలాగా చేసామండి. ఇది అయిపోయిన తర్వాత మా కోడలు పెడుతోంది, కొద్దిగా జ్యూస్ లాంటిది నాలుగుకి తగిలిస్తోంది నోటికి. ఇప్పుడు బొబ్బట్లు పేరెంటం కోసం రెడీ చేసామండి. అన్నీ ఒకే రోజు పెట్టుకున్నాం. అదే రోజు వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయారండి సాయంత్రం నుంచి, అందుకని అంతా హడావిడి హడావిడిగా అయిపోయింది. తాంబూలాలు ఒక్కొక్కరికి తీసుకుంటున్నాము.